ప్రజాసేవ చేయాలనే దృక్పథంతో రాజకీయాల్లోకి రావాలని ఎంపీపీ బాలశేగోడ్ పీఎస్సీఎస్ చైర్మన్ ఇంద్రసేనరెడ్డి అన్నారు సిద్దిపేట జిల్లా జయదవపూర్ మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీటీసీ సభ్యుల వీడుకోలు సమావేశంలో ఎంపీడీఓ యాదగిరి అధ్యక్షతన నిర్వహించారు ఈ సమావేశంలో ఎంపీటీసీ సభ్యులను ఎంపీడీఓ యాదగిరి మిమంటో షాల్వల్ ఘనంగా సత్కరించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఐదేళ్ల పదవి కాలంలో ప్రజలకు సేవ చేసే భాగ్యం కలగడం అదృష్టంగా భావిస్తున్నామని తెలిపారు స్వార్థంతో రాజకీయాలకు రావద్దని స్వార్థంగా ప్రజాసేవ చేయాలని ఆలోచన ఉండాలన్నారు ఈ కార్యక్రమంలో వైఎస్ఎంపీ భగవంతం ఎంపీటీసీ సభ్యులు కిరణ్ గౌడ్ కవిత కావ్యదుర్గయ్య మహేందర్ రెడ్డి మహేష్ యాదవ్ శ్రవంతి శివకుమార్ జుబేదా బేగం రవి తదితరులు పాల్గొన్నారు మా పుట్ట కవిత శ్రీనివాసరెడ్డి గారు మరియు పీటపల్లి ఎంపీటీసీ మహేందర్ రెడ్డి గారు తిగు ఎంపీటీసీ మంజుల మహేందర్ రెడ్డి గారు బూల్లోపల్లి ఎంపీటీసీ మహేష్ గారు మరియు కిరణ్ ముంగ ఎంపిటీసీ కిరణ్ గారు మరియు పోతే కొట్టుపల్లి సరిత శివకుమార్ గారు మరియు అలాగే అజిత బెగం అజీ గారు ఇటుకల గారు మరియు అధికారులకు మరియు పత్రికా విలేకారులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ అందరూ మేము ఏదో చేయాలని మరి ప్రజాప్రతినిధులుగా ఎన్నికడం మేము చేయలేకపోయినాము అనే బాధ అందరికీ ఉన్నది కానీ అలా మనం ఎప్పుడూ ఫీల్ కావచ్చు మరి విలేల అవసరాలు అనేది మరి జరుగుతున్న మరియు జనాభా పెరిగిన కొద్ది విలేజ్ అవసరాలు ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంటాయి మనం ఎంత అభివృద్ధి చేసినా కొంత మిగిలిపోయే ఉంటుంది అంటే కాలం అవసరాలు అనేది పెరిగిపోతాయి కాకపోతే ఏంటంటే మనం ఉన్న కాలంలో మనం ఎంతవరకు మరి ప్రజలకు మేలు చేయడానికి ప్రయత్నించము అనేది మనం ఎక్కువ ఆలోచన చేయాలి దాంట్లో ఎంతవరకు సక్సెస్ అయ్యాము అనేది ఇప్పుడున్న రాజకీయాల్లో సంపాదించుకోవడానికి వచ్చిన అనేది అది ఉత్తమ ప్రతి ప్రజాప్రతినిధి మరియు ఉన్న గ్రామ ప్రజలందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళకు ఉన్న అవసరాలు మరియు ఏ మేరకు పరిష్కారం చేయగలుగుతామని దానిలో చాలా మంది దానిలో నేను కూడా ఉన్న ఎందుకంటే మా విలేజ్లో మా భార్య సర్పంచ్ గా కొనసాగిన మొన్నటి వరకు మా ప్రయత్నం చేసినాము కానీ కొన్ని కారణాల వల్ల కొన్ని మిగిలిపోయి ఉన్నాయి అయితే నిధుల విషయానికి వస్తే రాష్ట్రంలో ఎక్కడ లేకున్నా మన నియోజకవర్గంలో మాత్రము చాలా నిధులు ఇచ్చారు అయితే ఎంపీడీసీగా మనకు మీకు నిధులు రాకపోవచ్చు కానీ గడాన్ని ప్రత్యేకంగా సంస్థ పెట్టి మరి డెవలప్మెంట్ అథారిటీ పెట్టి దాని నుంచి ప్రతి విలేజ్కి ఆ విలేజ్లో మరి కాంగ్రెస్ టీఆర్ఎస్ అనేది చూడకుండా ఎంపీడీస్ అయినా సర్పంచ్ అయినా ఎవరున్నా అన్ని విలేజ్లకు సమానంగా మరియు నిధులు ఇవ్వడం జరిగింది కాకపోతే మనం అనుకున్న కొన్ని పనులు మిగిలిపోవచ్చు సరే ఆ నేను అప్పుడు కూడా ఎప్పుడైనా కానీ తెల్లాలి లేస్తే రోడ్ల మీద వస్తుంది జై తెలంగాణ జై కేసీఆర్ లేదు మొత్తం నాకు నేను ఎక్కే వరకు కూడా నాకు అందువల్ల గుర్తించినాక చూసారు నేను ఈ పదవి తీసుకున్నాక కూడా

ఈ వర్క్ గవర్నమెంట్ కావాలన్న ఆప్తులు అంటే ఆమె పోయి దగ్గర ఆ ఒక గ్రామ సపంచ్ ఎమ్మెల్యేలకు మాట్లాడి ఆమె పని చేసుకుంటే మేడం అంత సూపర్ మేడం కాబట్టి మంచి నాకు నాకైతే చాలా చాలా సంతోషం ఈ ఐదు సంవత్సరాలకు మంచి పని అందరూ నాకు సహకరించినందుకు ధన్యవాదాలు మెయిన్గా నాకు చాలా వరకు మన మీడియా మీద చాలా సహకారం చేసి నాకు బాగా ఎప్పటికైనా పేరు పేపర్లో రాసి మంచి సహకారం చేసే వాళ్ళకి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను